ఓకే, బీఆర్ఎస్ పార్టీకి ఒక ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో పెద్దపల్లి ఎంపీ ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్టు తెలుస్తుంది. ఒక్కసారి వార్తను చూసే ప్రయత్నం మనం చేద్దాం. కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎంపీ వెంకటేష్, బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీ పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంగళవారం ఢిల్లీలో ఏఐసిసి జనరల్ సెక్రటరీ సంస్థాగత కేసీ వేణుగోపాల్, సీఎం revanth రెడ్డి సమక్షంలో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కొంతకాలంగా B R S chief K C R, working president K T R అనుసరిస్తున్న వైఖరితో తీవ్ర అసంతృప్తిగా ఉన్న వెంకటేష్ నేత గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇది అంటే పార్లమెంట్ ఎలక్షన్లు సమీపిస్తున్న నేపథ్యంలో ఒక్కొక్కరు కూడా పార్టీని వీడుతున్నారు. ఎందుకంటే కేసీఆర్ వైఖరి కానీ కేటీఆర్ వైఖరి కానీ మరి నచ్చకపోవడంతో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో కూడా క్యూ కట్టే అవకాశం కనబడుతుంది.
ఒక్కొక్కరుగా
చాలా మంది ఆ ఎమ్మెల్యేలు కూడా కనబడుతుంది మన పరిస్థితి చూసుకుందాం. మరికొద్ది రోజుల్లో కూడా మరి ఆ పెను మార్పులు తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఒక జోష్ తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ఢిల్లీలో ఢిల్లీలో మల్లికార్జున ఖర్గే సమక్షంలో కండువ కప్పుకోవడం జరిగింది ఎంపీ.
సమక్షంలో కే సీఎం revanth రెడ్డి ఆధ్వర్యంలో.